ఇప్పుడు మనం నవగ్రహాల గురించి తెలుసుకుందాం. 9 సంఖ్య చాలా మంచిది అంటారు. నవగ్రహాలు, నవరంధ్రాలు, నవరత్నాలు, నవధాన్యాలు, నవమాసాలు. నవగ్రహాలు చాలామంది గుడిలో ఉంటాయి అనుకుంటారు. కానీ మన స్థలంలో మనం ఇల్లు కట్టుకుంటప్పుడు నవగ్రహాలు మన ఇంట్లో ఉంటారు. ఇంట్లో అంటే దేవుని ఇంట్లో కాదండి, మన స్థలానికి నాలుగు దిక్కులలో నాలుగు మూలల్లో నవగ్రహాలు ప్రభావం చూపిస్తాయి. అవి ఏంటో, అవి ఎక్కడ ఉంటాయి, ఏ దిక్కున ఉంటాయి, ఏ మూలలో ఉంటాయి తెలుసుకుందాం. ఫస్ట్ తూర్పున వచ్చేసి సూర్యుడు, పడమర వచ్చేసి శనేశ్వరుడు, ఉత్తరానికి వచ్చేసి బుధుడు, దక్షిణానికి వచ్చేసి కుంజుడు. నాలుగు దిక్కులు అయిపోయింది. నాలుగు మూలల్లో తెలుసుకుందాం. ఈశాన్యానికి గురుడు, అగ్నియానికి శుక్రుడు, నైరుతికి రాహుకేతువు, వాయవ్యానికి చంద్రుడు. ఇలా నాలుగు దిక్కులు నాలుగు మూలలు.